మీరందరికి కూడా ఆశ్చర్యం కలుగుతుంది. మీరందరూ కూడా అమ్మో అవునా అనేటువంటి ఫీలింగు ఖచ్చితంగా ఈ యొక్క వ్యక్తిని బట్టి వస్తుంది అనే నమ్మకం అయితే నాకు చాలా ఎక్కువలోనే ఉందని అంటాను. అయితే ఇరవై ఐదవ ఆది కాండము మొదటి వచనాన్ని కన్నా మనం చదివితే ఆ చోట ఆమె గురించిన ప్రస్తావన కనబడతా ఉంది. త్వర త్వరగా ఎవరైనా చదవడానికి ప్రయత్నించండి. Abraham మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను, ఆమె పేరు Keturah అనేటువంటి మాట లేక పేరు చక్కనైన రీతిలో ఆ ఆ చోట కనబడుతూ ఉంది. Abraham మరలా ఏం చేశాడంటే వివాహము చేసుకున్నాడు. మరలా అనే మాటే నన్ను ఎంతగానో ఆలోచింపజేసిందని అంటాను. మరలా అని ఉందా లేదా? ఉందా? లేకపోతే ఏదైనా కల్పితంగా నేనేమన్నా అక్కడ పెట్టేటువంటి పదం అంటారు. Abraham మరలా మరి యొక్క స్త్రీని వివాహము చేసుకునెను, ఆమె పేరు Keturah అనేటువంటి మాట ఆ చోట కనబడుతూ ఉంది. ఈమె మూలంగా ఆరుగురు సంతానం అనేటువంటిది కూడా బయటకు వచ్చింది. ఈమె మూలంగా Abraham గారికి కెతూరాకి మధ్యన పుట్టినటువంటి కుమారులు ఆరుగురు. ఆరుగురులో ఇద్దరు వచ్చారు. ఇద్దరు సం ఇద్దరు వంశాలు వచ్చినాయి. ఏంటి వంశాలు అంటే మిద్యానీయులు, రెండోది అష్షూరీయులు కూడా ఈవిడ సంతానికులే. అష్షూరులు అందరూ కూడా ఈవిడ నుంచి వచ్చిన వాళ్ళే, మిద్యానీయులు అందరూ కూడా ఈవిడ నుంచి వచ్చినటువంటి వారే. కాబట్టి ఇద్దరు జనాంగాలు Keturah అనేటువంటి వంశం నుంచి రావడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే అష్షూరు అక్కడ ఆ సంతానానికి సంబంధించిన వాళ్ళే కదండి, షేము సంతానానికి సంబంధించినదని అనుకుంటారు. కానీ వాస్తవానికి అది పేరు మాత్రమే. అష్షూరు అనే పేరు ఉంది, అష్షూరు అనేటువంటి వంశం ఉంది, అష్షూరు అనేటువంటి ప్రాంతం కూడా ఉంది బైబిల్ గ్రంథంలో. కాకపోతే చాలా మంది తెలియక దాన్ని ఇది ఇది అది అనుకుంటా ఉంటారు. కానీ వాస్తవానికి మూడు కూడా విభిన్నమైనటువంటి అర్థాలు, ఉద్దేశాలు కలిగి ఉన్నటువంటి పేర్లనే అంటాను. మూడు, అష్షూరు పేరు, అష్షూరు ప్రాంతం, అష్షూరీయుల యొక్క జనాంగము కూడా ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఒకనొక సమయంలో ఇస్రాయేల్ దేశానికి ప్రజలకి వ్యతిరేకులుగా కూడా ఉన్నారు. కాలక్రమేణా వాళ్ళందరూ కూడా ఆ చెదిరిపోయారు అనుకోండి. దాని గురించి, చరిత్ర గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు. కానీ కెతూరాని Abraham గారు ఏం చేశారంటే పెళ్లి చేసుకున్నాడు. వివాహం అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా స్పెసిఫిక్గా రాశాడు అక్కడ.
ఏ ట్రాన్స్లేషన్లో అయినా సరే క్లియర్గా ఉంది అక్కడ, పెళ్లి చేసేసుకున్నాడు, వివాహము చేసేసుకున్నాడు అనేటువంటి మాట ఆ చోట చక్కగా కనబడుతుంది. వాస్తవానికి ఈ Keturah ఎవరో, Keturah అనేటువంటి వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా Abraham గారికి పరిచయం అయ్యింది, Abraham గారి యొక్క జీవితంలో అంతటి స్థానాన్ని పొందుకోవడానికి ఆవిడలో అంత గొప్పతనం ఏముంది అని ఆలోచన చేస్తే ఒక విషయాన్ని అయితే చెప్తున్నాను చూడండి. ఆవిడ Abraham గారి యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చిన వ్యక్తి ఏం కాదు, ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తే, ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తే. ఈమె యొక్క ప్రస్తావన మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో కూడా ఒకసారి కనబడుతుంది, తర్వాత ఇంకెక్కడో కూడా కనబడదు. నేను అంటాను, అంటే బైబిల్లో లేని విషయాన్ని మీరు అలా మాట్లాడుతున్నారండి అని మీరు అనుకుంటే అనుకోవచ్చేమో, కానీ వాస్తవానికి బైబిల్లో లేనంత మాత్రాన అది నిజం కాకపోదని నేను కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, Keturah అనే వ్యక్తి Abraham గారికి ముందు నుంచి కూడా పరిచయం ఉన్న వ్యక్తే, ముందు నుంచి కూడా ఎరిగి ఉన్నటువంటి వ్యక్తే. అయితే బైబిల్లో కానీ యోధా మత గ్రంథాల్లో కానీ ప్రస్తావన లేకపోవచ్చు, కానీ యూదులు Islam మతస్థుల్లో ఎక్కువగా నమ్మేటువంటి విషయం ఏంటి అని అంటే, మరి ప్రాముఖ్యంగా యోధా మతస్థులందరూ కూడా, యోధా మత పెద్దలందరూ కూడా ఇప్పటికీ నమ్ముతున్నటువంటి విషయం ఏంటంటే, Keturah అనే వ్యక్తి ఎవరో కాదు, హాగర్నే మళ్ళీ Abraham పెళ్లి చేసుకున్నాడు. ఆశ్చర్యంగా ఉందా? స్టన్నింగ్గా ఉందా? ఇదేంటి కొత్త విషయంగా ఉంది? అందుకే అంటున్నాను, నేను బైబిల్లోది కాదు, అవుట్ ఆఫ్ బైబిల్ నుంచి మాట్లాడుతున్నాను. యోధా మత పెద్దలందరూ కూడా ఎప్పటికీ నమ్మి విశ్వసించేటువంటి విషయం ఏంటంటే, Keturah అనే వ్యక్తి బయటి వ్యక్తి కాదు, కెతూరాయే హాగరు, హాగరే Keturah. అందుకే స్పష్టంగా పైన ఒక చిన్న ఆలోచన చేయడానికి హింట్ ఇస్తాడు, మరలా మరలా అనేటువంటి మాట. అంటే లోతు పరిశీలనలు అయితే చేయట్లేదు, కానీ జస్ట్ అర్థమయ్యే రీతిలో ఇది కన్ఫామ్గా అయ్యి ఉండొచ్చు అని నేను అనట్లేదు, నేను అనట్లేదు కానీ ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చు అని అనడానికి రెండు మూడు ఆధారాలు అయితే నేను బైబిల్ గ్రంథంలో కనుగొన్నాను.
రెండు మూడు ఆధారాలు అయితే నేను కనుగొన్నాను. ఈవిడెవరు అంటే Abraham గారికి ఎనభై ఆరో సంవత్సరంలో పరిచయమైన వ్యక్తి హాగర్ అని నేను అంటాను. నేను అంటాను, యూదా యొక్క మత పెద్దస్తులు కూడా, పెద్దలు కూడా దీన్ని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మళ్ళీ ఆమెను పెళ్ళి ఎందుకు చేసుకోవలసి వచ్చిందంటే, సారమ్మ ఇస్సాకు పుట్టి పెరిగిన తర్వాత ఇష్మాయేలు ఇస్సాకుని చిన్న చూపు చూస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో హాగర్ని గెంటేస్తుంది. గెంటేయడం అనేటువంటిది Abraham గారికి ఇష్టం లేదు. మీరు చదువుకోండి కావాలంటే, ఆయనకి ఎంత మాత్రము కూడా ఇష్టం లేదు. అందుకే Abraham ఆ నీ భార్య చెప్పినట్టుగా చెయ్యి అని అంటే తెల్లవారినప్పుడే హాగరు ఆ కుమారుడితో పాటుగా నీలితిత్తిని బ్యాగులన్నీ కూడా పనోళ్ళు పెట్టరు, Abraham పెడతాడు ఆవిడ భుజం మీద. అంత ప్రేమ. అంటే Abraham గారికి హాగర్ను వదులుకోవడం అనేటువంటిది ఎంత మాత్రమో కూడా ఇష్టం లేదని అంటాను. ఎందుకంటే ఆవిడ మూలంగా, Abraham మూలంగా మరొక వ్యక్తి కూడా జన్మ అనేటువంటిది వచ్చింది కనుక వదులుకోవడం ఇష్టం లేదు అనేటువంటి విషయం దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది, అందులో అయితే సందేహం లేదు. కానీ అయితే సారమ్మకి ఇష్టం లేదు Abraham గారి దగ్గర హాగరు ఉండడం అనేది, వీళ్ళందరూ కూడా కలిసి జీవించడం అనేటువంటిది సారాకి ఇష్టం లేదు, దేవుడికి కూడా ఇష్టం లేదు కనుక హాగర్ని బయటికి అయితే పంపించడం అనేది జరిగింది. అయితే నేనంటాను, హాగరు బయటికి అయితే వెళ్ళింది కానీ Abraham గారు ఆ హాగరు యొక్క మధ్యన కమ్యూనికేషన్ అయితే మాత్రం ఉంది, సంప్రదింపులు మాత్రం ఉన్నాయి, మంచి చెడులు మాత్రం ఉన్నాయి. అంటే ఇవన్నీ మా చెప్తే తప్పుడు బోధ, అబద్ధ బోధగా కొంతమంది క్రైస్తవులు అనుకునేటువంటి అవకాశం ఉంది కనుక నేను లోతుగా చెప్పట్లేదు, కానీ మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. నేను మీకు అర్థమయ్యే రీతి, నాకు పని ఏదన్నా ఉందంటే ఇది తెలుసుకోవడమే, నా పని ఏమీ లేదు. కొత్త విషయం కొత్త విషయం బైబిల్ ఇంకా అర్థమాటలు నాకు ఇదే పని. అందుకే బేగా వయసు కూడా పెరిగిపోతుందేమో నాకు అనిపిస్తుంది, జుట్టు కూడా ఎక్కువగా రాలిపోతుంది ఈ మధ్యన, బుర్రలో ఈట ఎక్కువైపోయి. ఎందుకంటే నాకు ఇదే పని, ఇంకా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకో కొత్త విషయాల్ని అనేక మందికి తెలియపరచాలని చెప్పి చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా దేవుని యొక్క సహాయంతో దీని అంతటిని కూడా ధ్యానించడానికి నేను ఇష్టపడతా ఉంటాను. అయితే వీళ్ళిద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉందని అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. కానీ అయిపోయింది, చాలా దూరం అయిపోయారు. దూరం అయిపోయిన తర్వాత ఎంత దూరం అయిపోయారు ఎంత దూరం అయిపోయారు అంటే ఇంచుమించుగా ఇష్మాయేలుకి పద పదహారు పదిహేడు సంవత్సరాల దగ్గర నుంచి ఇంకా దగ్గర వచ్చే అవకాశం లేకపోయింది. సారమ్మ ఒప్పుకోలేదు, అస్సలు ఉండడానికి వీల్లేదు. ఆవిడ ఆవిడ దాసీ సంతానం ఆవిడ. నేను చెప్తే ఆవిడ నీ దగ్గరకు వచ్చిన వ్యక్తి కనుక వాస్తవానికి నేనే నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీవే నా భర్తవి, నేనే నీ భార్యని, కాబట్టి ఆవిడ ఉండడానికి వీల్లేదని చెప్పి గట్టిగా పట్టుబడేసింది. వెళ్ళిపోయింది బయటికి ఆవిడ. వెళ్ళిపోయిన తర్వాత నూట ఇరవై ఏడు సంవత్సరాలకి సారా చనిపోయింది.
నూట ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత సారా చనిపోయింది. చనిపోయిన తర్వాత Abraham కొడుక్కి పెళ్లి చేస్తాడు. సారా బతుకున్నప్పుడు పెళ్ళి అవ్వలేదు. సారా చనిపోయిన తర్వాత కొడుకుకి వివాహం చేసిన తర్వాత ఈ వ్యక్తి పరిచయం అవుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గమనించుకోండి. ఇస్సాక్కి పెళ్లి కాకముందు Keturah Abraham జీవితంలోకి రాదు, రాలేదు. పెళ్లి అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది Keturah. అంత జ్ఞానంగా ప్రవర్తిస్తాడు Abraham. Abraham విశ్వాసానికి తండ్రి కాదు, మహాజ్ఞానం అంటాను నేను. కొడుక్కి పెళ్లి కాలేనంతసేపు ఆవిడ్ని కానీ ఇంకొక పని కానీ చేయడానికి ఇష్టపడలేదు. ముందు పెళ్లి చేసి పంపించాలి, తర్వాత ఏదన్నా ఉంటే అన్నట్టుగా చేశాడు. అంత జ్ఞానంగా చేసుకొచ్చాడు. ఇస్సాక్ ఎప్పుడైతే పెళ్లి చేశాడో, పెళ్లి చేసిన తర్వాత Keturah అనే వ్యక్తి Abraham జీవితంలో ప్రవేశించింది. అయితే యోధా మత పెద్దలు ఏమంటారంటే, ఇస్సాకు పెళ్ళి అయిపోయిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఇస్సాకే వెళ్ళి హాగర్ని తీసుకొచ్చాడు అని అంటారు. ముస్లిమ్స్ అదే నమ్ముతారు, యోధా మత పెద్దలు కూడా అదే నమ్ముతారు. ఇస్సాకు సమక్షంలోనే ఈ వ్యక్తి Abraham దగ్గరికి రావడం జరిగింది. జరిగింది ఏదో జరిగిపోయింది, ఎంతైనా సరే నువ్వు నా తల్లి కాకపోతావా, లేకపోతే వాడు నా అన్న కాకపోతాడు అన్నట్టుగా వెళ్ళి ఈ నాన్నగారి యొక్క తండ్రి గారి యొక్క బాధని చూడలేక ఇస్సాకు వెళ్ళి హాగర్ని తీసుకుని వచ్చినట్టుగా కూడా వాళ్ళ యొక్క నమ్మకాలు తెలియపరచబడతా ఉంటాయి. నేనంటాను, వాళ్ళు అంటున్న విషయం ఏంటి అంటే, Keturah ఎవరో కాదు కానీ హాగరే. హాగర్నే మరొకసారి పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు పెళ్లి చేసుకోలేదు, వివాహం చేసుకోలేదు, భార్యగా స్వీకరించాడు. భార్య అనే ద్వారాగా పిల్లల్ని కన్నాడంతే, ఒక పిల్లల్ని కన్నాడంతే. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఆరుగురు పుట్టడం అనేటువంటిది కూడా జరిగింది అనేటువంటి విషయం బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, Keturah అనేటువంటి పేరు అరమిక్లో కెతోరత్ అని పిలుస్తూ ఉంటారు. కెతోరత్ అంటే అర్థం ఏంటంటే సువాసన, సుగంధ ద్రవ్యము అనే అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. ఎందుకు Abraham ఆమెకి అంత పేరు పెట్టాడంటే, చిన్న వయసులోనే భర్త బ్రతికుండగా దూరం అయిపోయినప్పటికీ కూడా ఆ వ్యక్తి ఎవరిని కూడా పెళ్లి చేసుకోకుండా చాలా ఉన్నతమైన క్యారెక్టర్ని బయలుపరిచిందనే ఉద్దేశంతో క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. ఇంకొక అర్థం ఏంటంటే అరబిక్ భాషలో బాండ్ అని కూడా పిలుస్తాం. అంటే అంటి పెట్టుకొని ఉంది, భర్తకు దూరంగానే బతికింది కానీ భర్తను వదులుకోలేదు, భర్తకు దూరంగానే జీవించింది కానీ మిగతా వాళ్ళు ఎవరికి కూడా దగ్గర కాలేదు అనే ఉద్దేశంతో కెతోరత్ అనే పేరు కూడా పెట్టుండొచ్చు. సువాసన కలిగిన మాదిరికరమైనటువంటి క్యారెక్టరు జీవితం అనేటువంటి ఉద్దేశంతో కూడా పెట్టుండొచ్చు అని అంటూ ఉంటారు. నేను చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా Keturah అనే వ్యక్తి హాగరు అయ్యి ఉండొచ్చని నేను ఏ విధంగా నమ్ముతానంటే, ఇష్మాయేల్ ఎవడికి పుట్టాడు? ఇష్మాయేల్ ఎవడికి పుట్టాడు? నేను కరెక్ట్గా చెప్పండి, ఎవరికి పుట్టారు? హాగర్కి. ఇష్మాయేలు అంటే దీన్ని బట్టి చదువుకుంటే నాకు అర్థమైంది, పాలు విడిచడం అన్న దాని తర్వాత దాన్ని బట్టి అన్నీ చూసుకుంటే ఇష్మాయేల్కి పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చేటప్పుడు బయటికి వెళ్ళిపోయాడు బయటికి వెళ్ళిపోయాడు మళ్ళీ అప్పటి వరకు కూడా మళ్ళీ అక్కడ ఆయన ప్రస్తావన రాలేదు. మీరు గమనిస్తే ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయంలో Abraham చచ్చిపోయిన తర్వాత ఇద్దరు కొడుకుల సమక్షంలో సమాధి చేయబడుతుంది. కమ్యూనికేషన్ లేకపోతే ఎక్కడి నుంచి వస్తాడు? అర్థమైందా మీకు? చదువుతారు లేకపోతే ఒకసారి నిజంగా ఉన్నమాట అది, లేని మాట ఏం కాదు. ఇంటికెళ్ళి చదువుకోండి. Abraham చచ్చిపోయిన తర్వాత ఇస్సాకు ఒక్కడే ఉన్నాడు అక్కడ సమాధి కార్యక్రమంలో. పెద్ద కొడుకు వస్తాడు అక్కడికి. పెద్ద కొడుకు వచ్చి ఈ ఇద్దరు కొడుకుల సమక్షంలో జరుగుతుంది. దాన్ని బట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే ఆవిడ ఎవరో కాదు కానీ చివరి వరకు కూడా నిలిచిపోయింది హాగరే, కెతూరాయే అని నేను అంటాను. నేను అనేటువంటి విషయం తప్ప ఇంకో విషయం అయితే కాదు, ఇంకో విషయం అయితే కాదు. చనిపోయిన తర్వాత పెద్ద కొడుకు ఉంటాడు అక్కడ. ఎందుకు వస్తాడు? అన్ని గొడవలు ఉంటే, అన్ని మనస్పర్ధలు ఉంటే, వీళ్ళిద్దరి మధ్యన కమ్యూనికేషన్ లేకపోతే, అందులో తల్లి పెంపకంలో పెరిగినవాడు ఇస్సాకు. అసలు ఆయన దగ్గర కూడా రానివ్వద్దురని ఖచ్చితంగా అమ్మ చెప్పే ఉంటుంది బతుకున్నంతకాలం. దాన్ని కానీ దగ్గరికి రానిచ్చావంటే నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది, అంత కేడిదిరా అని కూడా చెప్పే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఆ వ్యక్తి కలిసి సమాధి చేశారంటే ఖచ్చితంగా వాళ్ళు అంటున్నారన్న కాదు, నాకున్న నమ్మకం ఏంటంటే ఈయనే వెళ్ళి ఆ తండ్రి గారి దగ్గర తీసుకుని వచ్చాడు తీసుకుని వచ్చాడు. ఇంచుమించుగా Abraham గారికి అప్పుడు ఒక నూట ముప్పై నుంచి నూట నలభై వయసులో మళ్ళీ ఆ హాగరు వచ్చి ఉండొచ్చు. ఆ నూట డెబ్బై ఐదు సంవత్సరాలు చనిపోయాడు. ఇద్దరు కుమారులు ఇష్మాయేలు ఇస్సాకు ఇద్దరు సమక్షంలో సమాధి చేయబడ్డాడు Abraham. సమాధి చేయబడ్డాడు Abraham. కాబట్టి దీన్ని బట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క నమ్మకానికి నేను కూడా మద్దతు పలుకుతున్నానని అంటాను. అంటే వాళ్ళు ఇవన్నీ ఏ నమ్ముతారు లేదో నాకు తెలియదు, కానీ నేను గమనించిన విషయాలు మాత్రం వీటిని బట్టి నేను గమనించింది, నేను నమ్మేది ఆవిడ ఈవిడ ఈవిడ ఆవిడ. ఈ కొడుకే వెళ్ళి ఎందుకు అలా బాధపడ్డావు అని చెప్పి ఇంక చివరి దశలో తీసుకొస్తాడు కొడుకు. కొడుకు చేరదీస్తాడు దగ్గరికి. పోతే అయిపోయింది అయిపోయింది అయిపోయిందమ్మా అని చెప్పి అన్న తర్వాత మరొక్కసారి అందరి సమక్షంలో వివాహం చేసుకోవడం అనేది, ఆరుగురు పిల్లల్ని కండడం అనేటువంటిది కూడా జరిగింది అని నా యొక్క ఆలోచన.
అందుకే బైబిల్ని ఏదో చదివేంలే, ఏదో ముందుకు వెళ్ళాంలే అన్నట్టుగా వెళ్ళిపోతే చాలా కష్టపడిపోతాం, చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. చాలామందికి బైబిల్ అర్థం కావట్లేదు, మరి ప్రాముఖ్యంగా మతోన్మాదులకి, ఇలాంటి కరుణాకర్ సుగ్గున గారికి, లలిత కుమార్ గారికి, రాధా మనోహర్ దాస్ గారికి, లేకపోతే Muslim పెద్ద పెద్దలు ఉన్నారు, మత పెద్దలు, వీళ్ళందరికీ కూడా సరైన అవగాహన లేకపోవడానికి గల కారణం ఏంటంటే బైబిల్ని జ్ఞాప జాగ్రత్తగా చదవలేకపోతున్న కారణాన్ని బట్టే అంటారు. వాస్తవానికి ఒక ఒక చిన్న విషయం లాజిక్ చెప్తాను చూడండి అమ్మా. Abraham గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు జరిగినటువంటి కాలం ఎంత? వంద సంవత్సరాలు. ఈ వంద సంవత్సరాల కాలం అంతా కూడా పన్నెండు అధ్యాయుల్లో రాశారు. అది ఎలా ఎలాగవుతుంది అంటే చాలా జరుగుంటుంది కదా, వెనకాల వెనకాల చాలా జరుగుంటుంది. ఆ వంద సంవత్సరాల జరిగిన ప్రతి చరిత్రని కూడా బైబిల్లో రాయాలి అంటే అది కష్టం కనుక Abraham యొక్క డెబ్బై ఐదో ఏట నుంచి నూట డెబ్బై ఐదో ఏట వరకు గట్టిగా అయితే పన్నెండున్నర అధ్యాయులు ఉంటాయి. ఆరు పేజీల్లో రాస్తారు వంద సంవత్సరాల చరిత్రని. వంద సంవత్సరాల చరిత్ర ఆరు పేజీల్లో సరిపెట్టారంటే జరిగిన అన్నీ కూడా రాసినట్టు కాదు కదా. కొన్ని రాయవలసినవి ఉన్నాయి రాశారు, ఇంక అనవసరం ఎందుకులే అన్న అన్నీ కూడా పక్కన పెట్టి ఉండొచ్చు అని నేను అంటాను. పన్నెండున్నరలో అది మొదలైంది, ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు ఆ సమీపంలోకి వచ్చేటప్పటికి ఇరవై ఐదుకే ఇంచుమించుకే ఎండింగ్ వచ్చేస్తుంది దాని క్యారెక్టర్ అంతా కూడా. వంద సంవత్సరాల యొక్క జీవితం ఆరు పేజీలు పరిమితం అయిపోద్దా అంటే చాలా చరిత్ర ఉంది, అదంతా రాయవలసినంత అవసరత, వీలు, అవకాశం లేకపోయిన కారణాన్ని బట్టి ఆ ఉండొచ్చు అంటాను. నిజంగా మన లైఫ్లో కూడా కొన్ని ఘట్టాలు ఉంటా ఉంటాయి. ఇప్పుడు ప్రసన్న గారిది నాది లైఫ్ చూసుకున్నాం అనుకుంటే పరిచయం అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఓ సినిమా తీయొచ్చు అన్నారు ఒకరు నా దగ్గర. ఓ మూడు గంటల సినిమా తీయొచ్చు మీ స్టోరీ అన్నారు. అంటే మా స్టోరీ ఒక రెండు మూడు సంవత్సరాల పరిచయానికే మూడు గంటల సినిమా తీయొచ్చు అంటే వంద సంవత్సరాల చరిత్ర ఇంకెన్ని పేజీలు రాసి ఉండాలి? అర్థమైందా లేదా? కాబట్టి కొన్ని అవసరమైన రాశారు, అవసరం లేని అన్నీ కూడా. అందుకే ఆకాశం భూమి కూడా సరిపోదు జరిగిన అన్నింటినీ కూడా రాయడానికి అంటాడు భక్తుడు. పాపం ఈ విషయం చాలా మందికి తెలియక ఆ లేదు కదా లేదు కదా ఇది ఎలా నమ్మాలి, ఆధారం కావాలి ఆధారం కావాలి. ఆధారాలు ఎందుకయ్యా? చూచి నమ్ముట కంటే చూడక నమ్ముని వాడే నమ్మినోడే ధన్యుడు. అందరు చూసి అందరూ నమ్ముతారు, కానీ మా విశ్వాసం చూడకుండా నమ్మేది అంతా కూడా. మేము చూసామా ఇస్సాకు ఖచ్చితంగా సారా కడుపును పుట్టడం అనేది మేము ఆయన చూసామా? నమ్ముతున్నాం అంతే. అది విశ్వాసానికి సంబంధించినటువంటి అనుభవము. అయితే.